Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలిలో జగనన్న మహిళా మార్ట్ను Kavali MLA Ramireddy Pratap Kumar Reddy, state MEPMA mission director V విజయలక్ష్మితో కలిసి ప్రారంభించారు. తక్కువ పెట్టుబడితో కోట్ల రూపాయల టర్నోవర్తో లాభాలు గడించేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు అవకాశం కల్పించారని అభినందిస్తూ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన వంతుగా 5 లక్షల రూపాయలను జగనన్న మహిళా మార్ట్కు ప్రకటించారు.
మనకి 20,000 సభ్యులు ఉన్నారు ఇక్కడ. మీకు ఆల్మోస్ట్ అంతేనా 17,000. సో 17,000 మంది సభ్యులు ఉన్నారు. ఇందాక మేడం చెప్పినట్టు మనకి నెలకి ఎట్లయినా 3,000 రూపాయలకి మనకు సరుకు కొనాల్సి వస్తుంది. అంటే 5 కోట్ల రూపాయలు turnover, 5 crores, 5 crores turnover మీరు చేశారంటే దాంట్లో ఎప్పుడైనా 20% ప్రాఫిట్స్ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ కోటి రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. మీ పెట్టుబడి 20 lakhs, అవే రొటేషన్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా యాక్చువల్గా ఇప్పుడు చూసాను నేను 17,000 మంది, ఇంకా ఒక 4,000 మంది ఆ 150 రూపాయలు బహుశా వాళ్ళకి పాపం ఇబ్బంది అయ్యో ఏదో కట్టక ఉంటారు. మీరు అందరు కానీ ఓకే అంటే ఎంతది 17, 11 కదా, ఒక 3,000 మంది అంటే ఆల్మోస్ట్ 14,000 ఉన్నారు. 3,000 మంది కట్టలేదు కాబట్టి ఆ 150 రూపాయలు కాకుండా ఆ 3,000 మంది కూడా ఒక 4.5 లక్షలు ఎంత అవుతుంది. నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు డొనేట్ చేస్తున్నాను. అది పెట్టుకుని మీ వ్యాపారాన్ని ఇంకా కొద్దిగా అభివృద్ధి చేసుకోవాలని మా అక్క చెల్లెమ్మ అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే నాతో పాటు ఎండనగా వాననగా దాదాపు ఒక 60 రోజులు నాతో తిరిగారు. మా అక్క చెల్లెమ్మకి ఎంత చేసినా కూడా రుణం అయితే తీర్చుకోలేను. దాన్ని నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు ఈరోజు డొనేషన్గా ఇచ్చేస్తున్నాను. కాబట్టి మీరు వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందాలి. ఈ షాపుని కింద ఫ్లోర్ మాత్రం ఉంది, వచ్చే సంవత్సరానికి పైన ఇంకో ఫ్లోర్ కావాలి, పైన ఇంకో ఫ్లోర్ కావాలి, డూప్లికేట్స్. ఎందుకంటే ఆ విధంగా అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం ఒక ఫ్లోర్ అయితే మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ పైన కట్టే బిల్డింగ్ కూడా గవర్నమెంట్ చేత కట్టించే విధంగా చేయిస్తాను. మీరు అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అండి.
ఈ జగనన్న మహిళా మార్ట్ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు, అంటే మహిళా సాధికారత, మహిళా నైపుణ్యత పెంచే విధంగా ఒక ఆర్గనైజేషన్ పెట్టామండి. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ కాన్సెప్ట్ ఉంది. ఎలాగంటే పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలల్లో, లాభాల టర్నోవర్ కోట్లలో, లాభాలు లక్షల కాన్సెప్ట్ అనేది. పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలల్లో, టర్నోవర్ కోట్లలో, లాభాలు లక్షల్లో. అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత? కేవలం 150 రూపాయలు. అంటే పెట్టుబడి వందల్లో, వాళ్ళు కొనుగోలు ఎంత? నెలకు 1000 రూపాయలు, 2000 కొన్నా కూడా it will become turnover of crores.